తర్వాత ఇందాక రాజేష్ మాట్లాడుతూ ఇట్లా హెల్త్ గురించి, అంటే నాకంత వయసు కనపడట్లేదు అన్నట్టుగా చెప్పాడు. కృతజ్ఞతలు. మనం వయసు కనపడకుండా ఉండాలంటే ఏం లేదు, ఫస్ట్ thanks to Garnier. రెండోది, మన ఇంట్లో కానీ ఒంట్లో కానీ మనసులో కానీ వేస్టేజ్ పెట్టుకోకూడదు. ఇది డస్ట్బిన్ కాదు, ఎవరో ఏదో అంటారు, దాని లోపల పడేయక్కర్లేదు, బయట పడేయచ్చు. ఇదేం డస్ట్బిన్ కాదు కదా. మనసుని, ఒంటిని, ఇంటిని, మనసుని, ఈ మూడింటిని కూడా ఎప్పటికప్పుడు పరిశుభ్రం చేసుకుంటూ ఉండాలి. తులసీదాస్, నువ్వు మాట్లాడిన వాటికి నాకు చాలా సంతోషం అనిపించింది. తులసీదాస్, నీ పాజిటివ్ దృక్పథం బాగా నచ్చింది నాకు. నువ్వు కూడా బాగా అడాప్ట్ చేసుకుంటావు. అడాప్ట్ అంటే మనం ఒక కాక్రోచ్ లాగా అడాప్ట్ చేసుకోవాలి. కాక్రోచ్ అనుకుంటుందట, రే ఒకప్పుడు మా పూర్వీకులంతా కూడా అడవుల్లో ఆకులు అలములు తినేవాళ్ళు. ఓకే, వాళ్ళు నేను పిజ్జాలు బర్గర్లు తింటున్నా, నేను ఎక్కడున్నానో అక్కడ వాళ్ళు అదే పెడుతున్నారు, అదే తింటున్నా. మరి ఒకప్పుడు అడవిలో ఉండేవాడిని, ఇప్పుడు హైదరాబాద్ సిటీలో ఉంటున్నా. ఓకే, అడాప్ట్ అవుతుంది అది. అందుకే సృష్టి మొత్తం నాశనం అయిపోయినా కూడా భారతీయుడు బొద్దింక మాత్రం ఉంటాయట. ఏ హిమాలయ పర్వత సానువుల్లోంచో ఓ స్వామీజీ ఓ మాతాజీ వచ్చేసి అరే సృష్టి అంతా ఇలాగ అయిపోయిందని మళ్ళీ మొదలు పెట్టేశారు, మళ్ళీ సృష్టి. కాబట్టి భారతీయుడికి బొద్దింకకి మరణం లేదు ఎప్పటికీ.